P S న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు జన్మదిన వేడుకలు మంగళవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. భారీ కేకును కట్ చేసి గజమాలతో సత్కరించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు, నరసరావుపేట ప్రముఖ వైద్యులు, లాయర్లు, జర్నలిస్టులు, వివిధ పార్టీ ప్రజా సంఘాల నాయకులు, ప్రభుత్వ అధికారులతో టీడీపీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. కూటమి నేతలు సర్వమత ప్రార్థనలు చేశారు. కూటమి నేతలు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యకర్తలు కష్టాల్లో ఉంటే అరవింద్ బాబు ఎందాకైనా వస్తారని, ఇటువంటి నాయకుడు నరసరావుపేట నియోజకవర్గానికి దొర దొరకటం తమ అదృష్టమన్నారు. ప్రజా హక్కుల కోసం అరవింద బాబు చేసిన పోరాటాలను ఎన్నటికీ మర్చిపోలేని, గత ప్రభుత్వంలో అడుగడుగునా అక్రమ కేసులు పెట్టినా ఎప్పుడూ వెనుకడుగు వేయలేదని కూటమి నేతలు కొనియాడారు. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు మాట్లాడుతూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కూటమి నేతలకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో తనతో పాటు పోరాటాలలో ఉండి కష్టపడి తమను గెలిపించిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. నియోజకవర్గంలో ప్రతిరోజు అందుబాటులో ఉంటానని, ఎటువంటి చిన్న సహాయం ఉన్నా తన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్నారు డాక్టర్ అరవింద బాబు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కార్యకర్తలను, నాయకుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు, ప్రజా సంఘాల నేతలు, మహిళలు వేలాదిగా పాల్గొని డాక్టర్ అరవింద్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.